ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆఖరి అవకాశము అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీకు శుభములు వందనములు తెలియచేస్తున్నాను. మరి వర్తమానములు మీకు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నాను. ఎందుకంటే చాలామంది మరి ఫోన్ చేస్తూ ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ మరి మాతో సంప్రదిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. వారం మధ్యలో కూడా వారు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మరి మీరు చూపిస్తున్నటువంటి ప్రతిస్పందన బట్టి, మీ యొక్క ఆసక్తిని బట్టి నేను దేవునికి వేనోళ్ల స్తుతులు చెల్లిస్తున్నాను. మరి కడవరి దినాల్లో, అంత్య దినాల్లో, ముగింపు దినాల్లో, భయంకరమైన దినాల్లో ఉన్నాం. అది మనకు అర్థమైందో లేదో, లోకమంతా ఏమంటుందంటే అంతా బాగుంది, సవ్యంగా ఉంది, క్షేమంగా ఉన్నాం అని అనుకుంటున్నాం. కానీ మరి అపాయకరమైన సమయాలు, కాలాలు గుండా మనం ముందుకు వెళ్తున్నాం. ఎన్నో మరి మనకు తెలియనిటువంటి వేదనలు, శ్రమలు చాప కింద నీరులాగా మన దగ్గరికే వస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మరి లేఖనం ఏం చెప్తుందో దైవ గ్రంథము నుండి కొన్ని విషయాలు మనం విని మరి వాటిని ధ్యానం చేద్దాం. దయచేసి మరి వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి కొన్ని వచనాలు ఈ విధంగా ఉన్నాయి. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన లేఖన భాగం బట్టి స్తోత్రాలు. వాక్యమును ఆశీర్వదించి విరిచి మాకు పంచిపెట్టండి. యేసునామమున వేడుకున్నా తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, లేఖన భాగం ఏం చెప్తుందంటే, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చినని మీరు తెలుసుకోవాలి. ఈ విషయాన్ని ఈరోజు ప్రభు ఈ వర్తమానాన్ని వింటున్న మీ అందరికీ ఒక తీవ్రమైన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అంత్యదినాలు, దేవుని బిడ్డలారా, అంత్యదినాలు ఎప్పుడు ప్రారంభమైనాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకతోనే అంత్యదినాలు ప్రారంభమైనాయి. అంత్యదినాలలో అని మాట మరి అపోస్తల కార్యాల్లో మరి కనిపిస్తూ ఉంది. అంత్యదినాల్లో యేసుక్రీస్తు ప్రభు పుడతారని ప్రవచనాలు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తుతో ప్రారంభమైన అంత్యకాలము 2000 సంవత్సరాల తర్వాతకి మనం చూస్తే ఇది అంత్యకాలపు ముగింపులోకి మనకు వస్తున్నాం. కనుక వాక్యం ఏం చెప్తుందంటే, అంత్యకాలములో అపాయకరమైన కాలములు వచ్చినని మీరు తెలుసుకునండి. అపాయకరమైన కాలములు, దేవుని బిడ్డలారా, అపాయకరమైన కాలములు అనుకుంటే మనం ఏమనుకుంటామంటే ఏవైనా మృగాలు, జంతువులు, సునామీ, భూకంపాలు, పిడుగులు, యాక్సిడెంట్లు, ఏదేదో జరగరాని విపత్తులు జరుగుతాయేమో అని మనం అనుకుంటున్నాం. అవి జరుగుతాయి. కానీ ఇక్కడ ఈ లేఖనంలో ప్రభు సెలవిచ్చినటువంటి మరి ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ అపాయకరమైన కాలములు సునామీ వల్ల, భూకంపాల వల్ల, పిడుగుల వల్ల, కరువు వలన, మరి యుద్ధాల వల్ల కలిగేది కాదు. కానీ వాక్యం సెలవిస్తుంది. అక్కడ రాయబడిన మాట ఒకసారి మనం చదువుదాం. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు అని ప్రారంభిస్తూ సుమారు 19 రకాలైనటువంటి ఆ యొక్క భయంకరమైన కృత్యాలు చేస్తున్న మనుషుల గురించి చెప్పబడుతుంది. అపాయకరమైన కాలము ఎందుకు వచ్చిందంటే మనుష్యులు అపాయకరమైన మనుష్యులుగా మారిపోతున్నారు. కాబట్టి దయచేసి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అంత్యదినాల్లో రాబోయే ఉగ్రత సమయంలో మరి ఏ విధంగా భూమి నాశనం అవుతుందో లేఖనం సెలవిస్తూ ఉంది. పేతురు గ్రంథంలో మరి రాయబడినట్లుగా భూమి అగ్ని కొరకు దాచబడి ఉన్నది అని లేఖనం తెలియచేస్తూ ఉంది. మనందరికీ తెలుసు, అనుకొనని విధంగా మనం చరిత్ర చదువుకుంటున్నాం. చాలామంది ఇప్పటికీ బ్రతికున్నారు. ఒకటో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, మరి ఇప్పుడున్నటువంటి 1, 2 ప్రపంచ యుద్ధాలు ఉన్నాయి. కానీ మూడో ప్రపంచ యుద్ధం కానీ వస్తే అది దేనితో కూడా సాటి రాదు. అంటే అంత భయంకరమైన యుద్ధాలు బైబిల్లో రాయబడింది. అట్టి శ్రమ మునుపెన్నడు కలగలేదు. గనుక అపాయకరమైన కాలములంటే ఈ మహాయుద్ధాల వల్ల కానీ, భూకంపాలు, సునామీల వల్ల వచ్చేటువంటి అపాయం కాదు, కానీ మనుషుల వల్ల కలిగే అపాయం గురించి దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులందరూ కూడా అపాయకరంగా మారిపోతారు.
కడవరి దినాల్లో, అంత్య దినాల్లో మనుషులందరూ కూడా ఎంత భయంకరమైన అడవిలో ఉన్న మృగాల వలె మారిపోతారు అని లేఖనం సెలవిస్తూ ఉంది. రెండోది, ఈ మృగాల వలె మనుషులు మారిపోతారన్న దానికి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి టీవీలో ఉన్నటువంటి మరి ఈ న్యూస్ కానీ, లేకపోతే పత్రికల వల్ల వస్తున్నటువంటి ఆ సమాచారం కానీ చూస్తూ ఉంటే, అయ్యో ప్రభా, లోకంలో ఏం జరుగుతుంది, ఎంత భయంకరమైన కృత్యాలు జరుగుతున్నాయి. టీవీ న్యూస్ మనం ఆన్ చేసినా, న్యూస్ పేపర్ చూసినా, ఎక్కడ చూసినా హత్యలు, దోపిడీలు, మానభంగాలు, కిడ్నాపులు ఇవే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా మన అదే న్యూస్ తప్ప ఇంకొకటి లేదు. గనక ఈరోజు మనం ఏ కాలంలో ఉన్నామంటే మునుపెన్నడూ మన పితరులు లేనటువంటి కాలము, అంత్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మునుపు ఇంత భయంకరమైన కృత్యాలు మనం న్యూస్లో కానీ ఎప్పుడు చూసేవారం కాదు. ఎక్కడైనా ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి ఎవరు చనిపోతే అది హెడ్లైన్స్లో వచ్చేది. కానీ ఈరోజు అలా కాదు. ఎక్కడెక్కడ ప్రపంచమంతా కూడా ఎక్కడో ఒక దగ్గర నాశనం అయిపోతూ ఉంది. దేవుని యొక్క ఉగ్రత దినాలు సమీపిస్తూ ఉన్నాయి. వేదనలు ప్రారంభమైనాయి. దేవుని బిడ్డలారా, ఇవన్నీ వేదనలకు ప్రారంభమని ప్రభు చెప్పారు ఎప్పుడో. అవన్నీ జరుగుతున్న కృత్యాలు చూస్తూ ఉంటే వేదనలు ప్రారంభమైనాయన్న సంగతిని దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. సరే, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మనుషులు ఈ విధంగా అపాయకరంగా మారిపోతున్నారు అన్న విషయాన్ని బట్టి మనందరం కూడా నేర్చుకుంటున్నాం. సరే, ఇందులో ఇప్పుడు చదవబడిన లేఖనంలో మరొక ప్రాముఖ్యమైన అంశం ఏంటో తెలుసండి? ఈ అంశం ఏంటో తెలుసా? అన్యుల వల్ల, లోకంలో ప్రభుని ఎవరు క్రూర ప్రజల వల్ల వచ్చేటువంటి అపాయకరమైన కాలం కాదు, కానీ దేవుని సంఘములోనే ప్రజలు, దేవుని మందిరములోనే ప్రజలు, భయభక్తులు కలిగిన వారు ఆఖరి దినాల్లో మహా అపాయకరమైన ప్రజలుగా మారిపోతారనే సంగతి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఎక్కడో సంఘములో ఉన్న ప్రజలే కాదండి, ఇంకా సాతానుడు నీ ఇంటిలోనికి కూడా చొచ్చుకొచ్చి కుటుంబ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు అపాయకరంగా మారిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. ఎంత భయానకమైన క్రియలు సాతానుడు లోకంలో చేయబోతున్నాడో దయచేసి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. లేఖనంలో చెప్పబడినట్లుగా మనుషుల వలన ఈ అపాయకరమైన కాలములు వస్తూ ఉన్నాయి. మనుషులే దీనికి కారణం. ఇంతవరకు మనం జంతువులు చూసి జడిసాం, దొంగలు చూసి జడిసాం, కానీ ఈరోజు మనం జడవలసింది మన సంఘాలలోని కుటుంబాల్లో, క్రైస్తవ కుటుంబాల్లో కూడా మరి చాప కింద నీరులాగా అపాయం అనేది ఒక డేంజరస్ సిట్యుయేషన్.
మన చాప కింద నీరులాగా ఇళ్లల్లోనికి సంఘంలోనికి చొచ్చుకొస్తుంది అన్న సంగతిని మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు అవనండి, సంఘాలనండి, ఉన్న పరిస్థితి ఏంటో తెలుసండి. అపాయకరమైన మనుషులుగా ఏ విధంగా మారిపోతారు అంటే, మనుషులు కత్తులు పట్టుకు తిరుగుతారా? కాదు కాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఆ అపాయకరమైన కాలములు మనుషుల వల్ల ఏ విధంగా వస్తాయంటే లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది. మనుషులు ఏ విధంగా ఉంటారంటే అక్కడ రాయబడిన లేఖనం ప్రకారంగా మనుషులు స్వార్థప్రియులు. మనుషులు స్వార్థప్రియులు. స్వార్థప్రియులుగా మారిపోతే అది ఎంత ప్రమాదకరమో మనకు తెలుసా దేవుని బిడ్డలారా? స్వార్థప్రియులు ఒకే కుటుంబంలో, ఒకే సంఘములో అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య, తల్లిదండ్రులు బిడ్డల మధ్య, మరి ఒకే కలిసిమెలిసి జీవిస్తున్న కుటుంబాల్లో సాతానుడు ప్రవేశించడం ద్వారా, దైవ భయము లేకుండుట వలన, దైవ జ్ఞానం ఆ ఇంటిలో లేకపోవడం వలన, దేవుని యొక్క భయము ఆ ఇంటిలో లేకపోవడం వలన, విచ్చలవిడితనం, లిబర్టీ, ఫ్రీడమ్, లోకానుసారమైన పద్ధతుల ద్వారా, లోకానుసారమైన జ్ఞానం ద్వారా మనుషులు ఏమవుతున్నారండి? స్వార్థప్రియులు. ఈ మనుషులు స్వార్థప్రియులు అనగా లవర్స్ ఆఫ్ దెమ్సెల్వ్స్ అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. లవర్స్ ఆఫ్ దెమ్సెల్వ్స్, వారికి వారే ప్రేమించుకుంటారు. ప్రక్కనున్న వాడి సంగతి అనవసరం. వాడి సొంతముగా తోబుట్టు అయినా సరే, అక్క చెల్లెలైనా అన్నదమ్ముడైనా సరే మాకు లెక్కలేదు. మా మట్టుకు మేమే, మా స్వార్థం, మా మంచి, మా యొక్క క్షేమాన్ని మేము చూసుకుంటాం. అతడి తోబుట్టు అయినా, సహోదరుడైనా, సహోదరి అయినా. ఇంకా దేవుని బిడ్డలారా దయచేసి చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ మధ్య పత్రికలో వింటున్నాం, కుమారుడు తండ్రిని చంపేశాడని పత్రికలో మీరు ఎప్పుడైనా విన్నారా? తండ్రి కుమారుణ్ణి చంపేశాడని, కుమారుడు తండ్రిని చంపేశాడని, తల్లి కూతుర్ని చంపేసిందని, కూతురు తల్లిని చంపేసిందని. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసండి? ఆస్తి దగ్గర తగాదాలు వస్తున్నాయి. ఒకే కుటుంబంలో, ఒకే గర్భంలో నుంచి పుట్టినటువంటి బిడ్డలు ఆస్తి కొరకు ఇది నాకు, నీకు, ఇది నాది, నీది అని తమకు తామే ప్రేమించుకొని తోబుట్టువులు సైతము, తల్లిదండ్రులు సైతం, అక్కచెల్లెలు సైతం, అన్నదమ్ములు సైతం ద్వేషించి ఆ స్వార్థం వల్ల హత్యలు, దోపిడీలు కూడా జరుగుతూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. స్వార్థపరులు అంటే మనం చాలా చిన్నగా తీసుకున్నాం. ఒక మనిషి హత్యలు, దోపిడీలు చేయడానికి కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్నటువంటి స్వార్థము, నీలో ఉన్నటువంటి నేను, నాది అనేటువంటి స్వభావము ఎంత కీడుకైనా ఒడిగడుతుంది. దయచేసి ఈ మాటని మీరు ఈ దినాన్ని అర్థం చేసుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఎంత భయానికమైన పరిస్థితులండి. ఈ రోజుల్లో చాలామంది బిడ్డలు వృద్ధాప్యమందున తన తల్లిదండ్రులు తీసుకుని వచ్చి, అమ్మా మీరందరూ వృద్ధులాశ్రమంలో చేరాలి, ఎందుకంటే మేమందరూ ఉద్యోగస్తులము, మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, మిమ్మల్ని క్షేమంగా చూడలేకపోతున్నాం, కనుక మేమేదో మంత్లీ ఫీజు కడతాం ఓల్డేజ్ హోమ్కి, మీరు వెళ్ళి అక్కడ ఉండండి అని చెప్పి తల్లిదండ్రులకు ప్రేమ కరువు అయిపోతున్న దినాలు. తల్లిదండ్రులు మన పుట్టినప్పుడు ఏ విధంగా మనల్ని పెంచారో, పోషించారో, మనల్ని పెద్దవారుగా ప్రయోజకులుగా చేశారో ఆ విషయాలన్నీ మర్చిపోయి వృద్ధాప్యమందు వారు పనికిరాని వాళ్ళలాగా కనిపిస్తున్నారా మీ దృష్టికి తల్లిదండ్రులు? అలాగా తల్లిదండ్రులు తీసుకొచ్చి వృద్ధులాశ్రమంలో చేర్పించడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా అంటే నీలో ఏమొచ్చిందండి? స్వార్థం వచ్చింది. నీలో ప్రేమ కరువు అయిపోయింది. బైబిల్ గ్రంథం చెప్తుంది, కడవరి దినాల్లో, అంత్య దినాల్లో అందరి ప్రేమలు చల్లారిపోవును. ప్రేమలు చల్లారిపోయిన తర్వాత ఇంకా తల్లి లేదు, తండ్రి లేడు, కొడుకు లేడు, కుమార్తె లేదు, ఎవరికి వారే పట్టనట్టుగా తిరుగుతున్నారు. ఎందుకో తెలుసండి? స్వార్థం. ఏం స్వార్థం? ఈ లోకంలోనూ మనం మిగిలిపోతాం అనుకుంటున్నారా దేవుని బిడ్డలారా? ఈ లోకంలో ఇదే నాకు శాశ్వతం అనుకుంటున్నామా? ఈ లోకంలో మనం యాత్రికులము, ప్రయాణికులము అన్న సంగతి మర్చిపోయి ఈ స్వార్థముతో నింపబడి ఎంత కీడుకైనా ఒడిగట్టడానికి సిద్ధంగా ఉన్నాం మనం. అలాంటి దుస్థితి క్రైస్తవ కుటుంబాల్లోనికి, సంఘాల్లోనికి చొచ్చుకొస్తుంది దేవుని బిడ్డలారా. దయచేసి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రభువారు మనకు ముందుగానే చెప్తున్నారు. అందుకే దేవుని బిడ్డలారా, అంత్యకాలములో అపాయకరమైన కాలములు వచ్చును. మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు, బింకములాడువారు, ఇలాగ రకరకాలైనటువంటి ఆ భయంకరమైన పాపపు కృత్యాలతో నింపబడుతున్నారు. ఇవన్నీ కూడా మన దృష్టిలో చిన్న పాపాలే, అవి మన కంటికి కనిపించినంతగా కనిపిస్తూ ఉంటాయి. మన దృష్టిలో పాపం అంటే ఏంటి తెలుసండి? హత్యలు, దోపిడీలు, మానభంగం, వ్యభిచారం, ఇవే అనుకుంటున్నాం. ఒక అరడజను పాపాలు మాత్రమే మన కంటికి కనిపిస్తాయి. కానీ తిమోతికి వ్రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 5 వరకు చదవబడిన అందులో ఉన్న సుమారు 19 పాపముల విషయంలో నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? వాటిని చిన్న చూపు చూస్తున్నావు కదూ. అవి ఎందుకు పనికిరావండి? అవి పాపాలే కాదని, అవి పాపాలనే సంగతి నీకు చాలామందికి తెలియదు. దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. చాలామంది అక్కడ రాయబడిన మాట ప్రకారం ఏంటంటే మనుషులు స్వార్థప్రియులు. మొదటి పాపం స్వార్థప్రియులు. ఏమండి, బాగా డిస్కషన్కి వస్తే ఏమండి స్వార్థం అనేది అందరికీ ఉంటుందండి కొంత లిమిట్లోని అంటుంటారు. అమ్మా స్వార్థము కాదు. ప్రభువారు మనకేం చెప్పారో దయచేసి లేఖనంలో ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త 22:39లో రాయబడింది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి. నిన్ను వలె నువ్వు ఎలాగుండాలనుకుంటున్నావు, నువ్వు ఏ విధంగా ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావు, ఏ విధంగా దీవించబడాలని కోరుకుంటున్నావు, ఏ విధంగా అన్నీ నీకే ఉండాలని కోరుకుంటున్నావు. ప్రక్కనున్నోడి సంగతి నీకొద్దు, వాళ్ళు ఎలాగపోతే నీకు అనవసరం, అవసరమైతే వారిని కూడా మన ఆస్తిలో కలిసిపోవాలి అనేటువంటి దృక్పథం అదే అపాయకరమైన కాలములు. దేవుని బిడ్డలారా, దయచేసి ప్రభు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమ. నీ పొరుగువాడెవరు? ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములకి అక్కచెల్లెల మధ్య మరి మంచి సహృదయం భావం లేకుండా వారు తగాదాలు పడుతూ మాట్లాడుకోలేని స్థితిలో, కలుసుకోలేని స్థితిలో, వారు కలిసి భోంచేయలేని స్థితిలో, ఒకరికొకరు పలకరించుకోలేని స్థితిలో, ప్రేమించుకోలేని స్థితిలో, వారిని ద్వేషించుకుంటూ గొడవలాడుకుంటున్న దినాలు దేవుని బిడ్డలారా. అది మన ఇళ్లలో ఉన్నాయి కదండి, మన సంఘంలో ఇలాంటివి కనిపిస్తున్నాయి కదండి. అలాంటప్పుడు మనం ఏం గ్రహించాలి? అయ్యో ప్రభా, నీ లేఖనం ఈరోజు నాకు అర్థమైంది, అపాయకరమైన కాలంలో మేము ఉన్నాం. మాలో ఉన్నటువంటి స్వార్థము ఎంత భయంకరంగా మారిపోయింది. ఆ స్వార్థం అనేది, ఆ మాటను చాలా చిన్నగా తీసుకున్నాం, కానీ ఇది నాని మనుషులను వేరు చేస్తుంది, కుటుంబాల్లో పడగొడుతుంది. కుటుంబంలో ఐకమత్యం లేదు, కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు. ఎందుకో తెలుసా? మాలో ఉన్నటువంటి ఆ స్వార్థము పైకొచ్చి కుటుంబాల్ని విచ్ఛిన్నం చేసి నాశనం చేస్తుంది. దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనుషులు అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చినప్పుడు మనుషులు ఏమవుతారండి? స్వార్థప్రియులు. రెండవ మాట కూడా ఉంది, ధనాపేక్ష గలవారు. దేవుని బిడ్డలారా, ధనాపేక్ష అంటే ఇంకా వారి జీవితం అంతా ధనము కొరకు మాత్రమే జీవిస్తూ ఉంటారు. ఎంత ధనాపేక్ష అంటే, ధనాపేక్ష ఎవరికి ఉంటుందో వారు ఇంకా లోభిగా కూడా ఉంటారు. దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. దేవుని బిడ్డలారా, ఆ ధనాపేక్ష ఉంటే ఆ ధనము కొరకు, డబ్బు కొరకు నువ్వు ఎంత కీడుకైనా ఒడిగడతావు, ఎంత పాపం చేయడానికైనా నువ్వు సిద్ధపడతావు, ఎన్ని హత్యలు చేయడానికైనా సిద్ధపడతావు, ఇంకా ఎలాంటి దుర్మార్గకరమైన పాపము చేసైనా సరే డబ్బు సంపాదించాలనుకుంటావు, అవినీతిలోకి వెళ్ళిపోతావు, ఎవరు లెక్క చేయవు. ఇంకా ధనాపేక్ష నీలో ఉందా? దేవుని బిడ్డలారా, ధనాపేక్ష ఎంత భయంకరమైన పాపమో తెలుసా? ఆ ధనాపేక్షతో 12 మంది అపోస్తలుల్లో ఒక అపోస్తలుడైనటువంటి యూదా అనేటువంటి వ్యక్తి యేసుక్రీస్తును వెండి నాణేల కొరకు దేవుణ్ణే అమ్మివేసేటువంటి భయంకరమైన బ్రతుకు, ఆ భయంకరమైన పాపము కీడు తన జీవితంలో ప్రవేశించింది. ధనాపేక్ష.
మనం ధనాపేక్ష ఎవరిలోనే ఉంటే అవసరమైతే తల్లిదండ్రులనే కాదు, బిడ్డలనే కాదు, కుటుంబమే కాదు, దేవుణ్ణి అమ్మేయడానికి సిద్ధం పడతాం దేవుని బిడ్డలారా. గనక నీ ధనాపేక్ష నీలో ఉన్నదేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. మనలో స్వార్థం ఉన్నదేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. దేవుని బిడ్డలారా, ఇవేమి మనలో ఉన్నప్పటికీ కూడా మన పరలోక రాజ్యంలో చేరలేమన్న సంగతి ఇది నాని ప్రభు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలామంది ధనాపేక్షతో ఏం చేస్తారో తెలుసండి, రాత్రింబవళ్ళు కూడా పని చేస్తూ ఉంటారు. అంతగా నువ్వు పని చేయవలసిన అవసరం లేదని నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనం సంతృప్తి కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, సంతృప్తి. ప్రభా, నాకు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం ఇచ్చావు, అది నాకు సంతృప్తినిచ్చింది. మనకు తెలుసా, భారతదేశంలో అత్యధికమైనటువంటి ధనవంతులు, చాలా గొప్ప ధనవంతులు భారతదేశంలో ఉన్నారు. నెంబర్ 1, 2, 3, 4, 5, 6 కొన్ని బిలియనర్స్, కొన్ని లక్షల కోట్ల రూపాయలు వారి దగ్గర ఉన్నాయి. అయినా రాత్రింబవళ్ళ అనకుండా రాత్రి 6 గంటలే నిద్రపోయి 18 గంటలు పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారట. ఏమండి, మీకున్నది చాలేదా? చాలేదండి, ఇంకా నేను సంపాదించాలండి. దీనికి ఎక్కడండి ముగింపు? దీనికి ముగింపు లేదు. నీ ధనాపేక్షకు ముగింపు లేదు దేవుని బిడ్డలారా. దానికి కంటెంట్మెంట్ అనేది లేదు, తృప్తి అనేది లేదు. నరకానికి ఎలాగైతే తృప్తి లేదో, ధనాపేక్ష గల వారి హృదయం కూడా వారికి తృప్తి లేకుండా వారికి నిద్ర పట్టదు. దేవుని బిడ్డలారా, డబ్బు ఎక్కువ సంపాదించిన రాత్రి వేళ నిద్ర పట్టదు. ఎందుకో తెలుసండి, ఆ డబ్బు సంపాదన మీదే వారి ధ్యాస ఉంటుంది. చక్కగా హాయిగా నిద్రపోతున్న వ్యక్తులు ఎవరో తెలుసండి, పేదవారు ఆ దినంకి కష్టపడి ఆ దినం తెచ్చుకొని శుభ్రంగా భోంచేసి పడుకున్నవాడు నిద్రపోయినంతగా ఈ కోటీశ్వరులు నిద్ర పట్టడం లేదు. దేవుని బిడ్డలారా, దయచేసి ధనాపేక్ష మరి ఎంత భయంకరమైనదో మనం చూస్తున్నాం. అందుకే ప్రభు ఏమన్నారో తెలుసా, మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుంచి 21 వరకు, మీరు భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు. భూమి మీద ధనం నీ దగ్గర ఉంటే నీ దగ్గరికి దొంగలు వస్తారు, నీ దగ్గర దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు, నిన్ను హత్యలు చేయడానికి చూస్తారు, నీ ఇంట్లో చొచ్చుకొని నీ ఇంటిలో ఉన్నదంతా పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రభు అంటున్నాడు, పరలోకంలో నీ కొరకు ధనము సంపాదించుకో. దేవుని బిడ్డలారా, పరలోకంలో నీ కొరకు ధనము సంపాదించుకున్నావా? పరలోకంలో ధనం ఏ విధంగా వస్తుంది? పరలోకంలో నువ్వు ధనవంతుడు ఏ విధంగా అవుతావు? దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా ఉంది, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. ప్రభు అంటున్నారు, ఏ విధంగా మన పరలోకంలో ధనవంతులముగా ఉండగలం?
భూలోకంలో నువ్వేమైనా సంపాదించావా? ఇక్కడి నుంచి అక్కడ ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతుందా? అదేం జరగదు. భూలోకంలో ఉన్న కరెన్సీ, భూలోకంలో ఉన్న డబ్బు, భూలోకంలో ఉన్న వెండి బంగారాలు పరలోకంలో చెలవు, ఎందుకు పనికిరావు అక్కడ దేవుని బిడ్డ, ఎవరికి అక్కర్లేదు. ప్రభు అంటున్నాడు వాక్యంలో ఇందాక చదివిన విధంగా, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. దేవుని బిడ్డలారా, స్ముర్న అనేటువంటి సంఘం గురించి మాట్లాడుతూ ఆ సంఘంలో ఉన్న శ్రమ, ప్రభు కొరకు ఎంత శ్రమ పడుతున్నారు, ప్రభు కొరకు ఎంత కష్టపడుతున్నారు, ప్రభు కొరకు ఎంత నలిగిపోతున్నారు, ప్రభు కొరకు ఎంత త్యాగపూరితంగా ఉన్నారు. ఇంకా చూస్తే ఆ సంఘమంతా కూడా దరిద్రతలో ఉందట. దరిద్రత అంటే పేదరికం. ఆ సంఘమంతా కూడా, సంఘంలో ఉన్న వారందరూ పేదవారే. అందరూ కూడా కూలి పనులు చేసుకుని పెంటల మీద ఆకులు కాగితాలు ఏరుకునేటువంటి అలాంటి పేదరికమైన సంఘము. ప్రభు అంటున్నాడు, నీ శ్రమను నేను ఎరుగుదును, నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. ఎక్కడ ధనవంతుడివి? పరలోకంలో నీవు ధనవంతుడివి. ఏ విధంగా ధనవంతుడివయ్యావు? భూమి మీద ప్రభు కొరకు నువ్వు శ్రమ పడ్డావు, ప్రభు కొరకు ఇబ్బందులు పడ్డావు, ప్రభువుని సహించావు, ప్రభు కొరకు భరించావు, ప్రభు కొరకు నిలబడ్డావు, త్యాగాలు చేశావు. నీ లేని స్థితిలో నుండే ప్రభువుకు నువ్వు ఇచ్చావు, ప్రభు కొరకు నిలవబడ్డావు. దేవుని బిడ్డలారా, అలాగే ఇంత దరిద్రతలో కూడా ప్రభు మీద నువ్వెన్నడూ సనగలేదే. ప్రభు ఇంత దరిద్రతలో కూడా ప్రభు నాకేమీ చేయలేదు అని అడగలేదు. అందుకే ప్రభు గమనిస్తున్నాడు స్ముర్న అనే సంఘానికి అని అంటున్నాడు, నీ శ్రమను దరిద్రత నేను ఎరుగుదును, అయినను నువ్వు పరలోకమందు ధనవంతుడవు అని చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. ఆ విధంగా మనం పరలోకంలో ధనవంతులుగా ఉందామా? భూలోకములో ధనాపేక్ష వదిలేయి. దేవుని బిడ్డలారా, భూలోకంలో ధనాపేక్ష నిన్ను చాలా పరలోకానికి నిన్ను వెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది దేవుని బిడ్డలారా. మరి యవనస్తుడైన ధనవంతుడు, ఒక యవనస్తుడు వచ్చి ఆయన దేవుని సన్నిధిలో, దేవుని బిడ్డ భయభక్తులు గలవాడు, దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వచ్చి అంటున్నాడు, రోజుకి నేను వారంలో 2 మార్లు ఉపవాసం చేస్తున్నాను, దశంభాగం ఇస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. ప్రభు అన్నాడు, నీకు కలిగినదంతా అమ్మివేసి పేదలకు ఇమ్మని చెప్పాడు. ఆ మాట వినగానే అతడు వ్యసన పడుచు వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, అతడికి ధనాపేక్ష గలవాడు, దేవుని మాటకు లోబడలేకపోయాడు, దేవుని మాటను తీసుకోలేకపోయాడు. ఆయన దరిద్రతను శ్రమను ఆయనకి అక్కర్లేదనుకున్నాడు. నాకు సుఖముగా నా జీవితం ఉండాలి, భూలోకములో సుఖముగా ఉండాలనుకున్నవారు తర్వాత పరలోకంలో వారు స్వతంత్రించుకోలేరు.
మరి ధనవంతుడైన వాడు ఎక్కడున్నాడండి? నరకంలో పడ్డాడు. దేవుని బిడ్డలారా, అలాగని నువ్వు ధనవంతుడైనంత మాత్రాన పరలోకానికి వెళ్ళవని కాదు. నువ్వు ధనమున్నా సరే నువ్వు మారు మనసు రక్షణ పొంది ధనం వైపు నీ మనసు పెట్టక, నీ హృదయము ధనం మీద ఉంచకుండా నువ్వేం చేయాలంటే ప్రభు మీద నీ హృదయం ఉండాలి. దేవుని బిడ్డలారా, అలాగే చేసినట్లయితే దేవుడు నిన్ను కరుణిస్తాడు. ఆ విధంగా దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ తిమోతికి వ్రాసిన ఉత్తరంలో పౌలు గారు రాసిన ఉత్తరంలో అంటున్నాడు, అపాయకరమైన కాలములు వస్తాయి. ఎందుకో తెలుసా? మనుషులు, ఆ మనుషులు కూడా ఎవరో కాదండి, నా సొంత కుటుంబీకులే, నా సొంత సంఘంలో ఉన్నవారే. కడవరి దినాల్లో, అంత్య దినాల్లో దేవుని వాక్యము వారిలో పనిచేయదు. డబ్బు, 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 స్వార్థం, స్వార్థం, స్వార్థం. ఆ విధంగా వారు దేవునికి దూరం అయిపోతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అపాయకరమైన కాలం. దీనివల్ల సంఘానికి, క్రైస్తవ కుటుంబానికి ఎంత కీడు రాబోతుందో గనుక ఇప్పుడే వాటన్నిటి నుండి మనం దూరం కావాలి. దేవుని బిడ్డలారా, స్వార్థం అనేది నీ జీవితంలో ఉండడానికి వీల్లేదు. ఇంకా ధనాపేక్ష అనేది నీ జీవితంలో ఉండడానికి వీల్లేదు. ఇంకా దేవుని బిడ్డలారా 17 ఉన్నాయి. వాటన్నిటిని ధ్యానించాలంటే చాలా సమయం ఉండదు. మరొక వారాన్ని దాన్ని మిగతా వాటిని మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, అపాయకరమైన కాలంలో వస్తున్నాయనే సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకో. అయినానేమి నువ్వు ఏ విషయంలో కూడా సంగమా దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకో తెలుసండి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడే పరలోకం నుండి గాబ్రియేలు దేవదూత వచ్చి ఒక మాట చెప్తున్నాడు, భయపడకుడి, సర్వలోకమును కలుగు మహాసంతోషకరమైన శుభవార్తను మీకు తెలియచేస్తున్నాను. మీ కొరకు లోకరక్షకుడు అనగా ఇమ్మానుయేలు పుట్టినాడు. దేని బిడ్డలారా, ఈ దినాన్ని హృదయాన్ని ప్రభుకి ఇచ్చినట్లయితే అపాయకరమైన కాలములో రక్షకుడు నీతోనే ఉంటాడు. అపాయకరమైన సమయంలో, ఇబ్బందికరమైన సమయంలో, కష్ట సమయంలో, శ్రమ ఎదుర్కొంటున్న సమయంలో ఇమ్మానుయేలు దేవుడిగా ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. దేని బిడ్డలారా, భయపడకుము, దేవుడు నీ చెంతనే ఉన్నాడు. నీ విశ్వాసం ఉందా? నమ్మిక ఉందా? ప్రభు మీద నువ్వు ఆధారపడుతున్నావా? యేసే నా రక్షకుడు అంటున్నావా? ప్రార్థన చేస్తున్నావా? వాక్యం చదువుతున్నావా? వాక్యం చదువుటలో, వాక్యం వినుటలో ఆసక్తి నీకు కలుగుతుందా? అలాంటప్పుడు దేవుని ఆత్మ నీకు తోడుగా ఉంది, నీకు ముందుగా నడుస్తుంది. దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. అపాయకరమైన కాలములంటే ఏవో భూకంపాలు, సునామీ వల్ల వచ్చే కీడు మాత్రమే కాదు సుమా. మన తోబుట్టువులతో, మన కుటుంబంలోనే, మన సంఘంలోనే, మన ఇరుగు పొరుగు వారి వల్లే, మన స్నేహితుల వలన ఎంత అపాయం వచ్చేస్తుందో తెలుసా? ఎందుకో వారు స్వార్థపరులు, ధనాపేక్ష గలవారు, బింకములాడువారు, దేవద్వేషులు, అనురాగరహితులు.
ఆ విధంగా వారు మనుషులు మారిపోబోతున్నారు దేవుని బిడ్డలారా. అలాంటి సమయంలో మనం దేవుని వైపు చూస్తూ ఆయన వైపు, ప్రభా నీవే, ప్రభా నీవే మాకు సమస్తమై ఉన్నామని దేవునిలో ఆధారపడి ఆయన వైపు చూస్తూ మన విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రభువారు ఈ కడవరి దినాల్లో ఆఖరి అవకాశమేమో, రేపు ఎలాగుంటుందో మనకు తెలియదు. రేపు మంది కాదు దేవుని బిడ్డలారా. ఇదే ఆఖరి దినమైతే, ఇదే ఆఖరి అవకాశమైతే, మరొక ఇలాంటి వర్తమానం వినే అవకాశం ప్రభు ఇస్తే ఆశీర్వాదమే, లేకపోతే ఇక మరొక అవకాశాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. ఈ అవకాశాన్ని తీసుకొని ఉన్న పాటును ఉన్న చోటున, ప్రభా అపాయకరమైన కాలంలో నేను కూడా ఆ విధంగా మారకుండా, నా కుటుంబీకులు నా సంఘము ఆ విధంగా మారకుండా, యేసు రక్తం మా మీద ప్రోక్షించిన ఆయన మా ప్రతి పాపమును క్షమించు, దైవ జ్ఞానం మాకు దయచే. ఇదిగో ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఈ విషయాలన్నీ ముందుగా మీకు తెలియచేశాను, ముందుగానే మీకు చెప్పాను. ఎందుకు ముందుగా చెప్పాడో తెలుసా? మీరు ముందుగా సిద్ధపడాలని. కనుక ఈ మాటలన్నీ మీ హృదయంలో పెట్టుకొని భయభక్తులు కలిగి సంపూర్ణతలోనికి నడవాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే వర్తమానాన్ని ఉన్నారో నీ బిడ్డల జీవితాల్లో గొప్ప అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి మీరు మహిమ పొందండి. యేసునామమున వేడుకున్న తండ్రి, ఆమేన్. God bless you.